Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఒకటవ వచనము. చింత అనేది శరీరాన్ని బాధించే అన్ని రకాల వ్యాధుల కన్నా భయంకరంగా మనసును పట్టి పీడిస్తుంది. మానవుడు కోరిక జీవి. ప్రొద్దున లేచిన మొదలు పడకకు చేరే వరకు మానవ హృదయము అసంతృప్తితో నిండి ఉంటుంది. ఆకలితో ఉన్నవారు అన్ని సంపదలను పొందాలని, కొందరు సుఖాలు దక్కాలని, మరికొందరు ధనలాభాలు కలగాలని, కష్టాలు తొలగి ఇష్టాలు సంభవించాలని, ఇలా సమాజంలో మానవులందరూ రకరకాలుగా చింతను కలిగి ఉంటారు. ఒక ధనవంతుడు భూమిని సమృద్ధిగా పండించెను. ఆ పంట సమకూర్చుకొనుటకు స్థలము లేదని తన కొట్లు విప్పి వాటికంటే గొప్పగా కట్టించి అందులో తన ధాన్యమంతటిని తన ఆస్తిని సమకూర్చుకొని, నా ప్రాణములో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము అని చెప్పుకునెను. అయితే దేవుడు తన ప్రాణము రాత్రికి అడుగుచున్నాడు. అప్పుడు ఆ ధనమంతా ఏమవును? కాబట్టి మనము నిన్నటి వారమే, మనకు ఏమీ తెలియదు. రేపు ఏమి సంభవించునో మనకు తెలియదు. రేపటి ఆహారము కోసము, వస్త్రము కోసము, ధనము కోసము చింతపడకూడదు. మన భారము యెహోవా మీద మోపితే ఆయన మనలను ఆదుకుంటాడు. మన పరలోకపు తండ్రి మనకు సమస్తమును దయచేయుటకు సమర్థుడు కనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.